నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఎండాకాలంలో మట్టిని మనం రెడీ చేసుకుంటాం కదండి వర్షాకాలానికి. మనకు విత్తనం వేయకుండానే వచ్చే ఆకుకూరలు ఏంటో చూపిస్తానండి. సమ్మర్లో కూడా మన గార్డెన్ మంచి గ్రీనరీగా ఉంటుంది. ఈ కరివేపాకు అండి పచ్చడి చేద్దామని మా చెట్టు ఆకంతా కోసి కడిగి చక్కగా ఈ ట్రైన్లో వేశాను. తర్వాత అట్లాగే పుదీనా పుదీనా కూడా పచ్చడి చేద్దామని అన్నీ కట్ చేసా. చాలా వచ్చిందండి, చాలా వచ్చింది. ఇదంతా నేను ఇప్పుడు ఈ రెండు పచ్చడి చేస్తా. ఇదిగోండి గ్రో బ్యాగ్లో కొత్తగా మట్టి కలిపి ఉంచుకున్నాను కదా, సమ్మర్ అయిపోయాక మొక్కలు వేద్దామని. దీంట్లో పళ్ళేసినమాట ఈ గంగవాయిల కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు, ఆకు అంత ఫ్రెష్గా ఉంది, పెద్ద పెద్ద ఆకు అనమాట. ఇప్పుడు కోసేసుకోవాలి, ఒక్క నాలుగు రోజులు అయితే ఏదో మచ్చలాగా వచ్చేస్తుందండి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు కోయాలి. దీంట్లోనే పళ్ళేసిన తోటకూర చూసారు ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర. పసుపు కొని వేసాను కదా ఇవన్నీ, చూసారా ఎంత ఆకుకూర వచ్చిందో. ఫస్ట్ ఇంత ఆకుకూర ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఇది చూసారా ఈ గ్రో బ్యాగ్లో కూడా ఎంత ఆకుకూర, తోటకూర, గంగవాయిల కూర, ఇట్లాగ ఈ థర్మకోల్ బాక్సుల్లో కూడా వేసాను కదా. ప్రతి దాంట్లో కూడా మనకి ఆకుకూర ఫుల్గా వస్తుంది. మనం వేయకుండానే, మనం విత్తనం వేయకుండానే వచ్చే మొక్కల్లో ఈ తోటకూర ఒకటి, గంగవాయిల కూర ఒకటి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇదంతా హార్వెస్ట్ చేస్తాను నేను. సమ్మర్లో కూడా ఇంత బాగా వస్తుంది ఆకుకూర. ఇదిగోండి చూడండి, ఈ థర్మకోల్ బాక్స్లో చక్కగా ఫ్రెష్గా వచ్చింది తోటకూర. ఈ సమ్మర్లో కూడా ఇంత మంచి ఆకుకూర మనకి వస్తుంది. ఇవి ఆ ట్రైన్ నిండా అదేనండి. చూసారా, మొన్నే కోసానండి, మళ్ళీ పెద్ద పెద్దగా తయారైపోయింది. గంగవాయిల కూర అయిపోయింది. తర్వాత నెక్స్ట్ తోటకూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. మొన్న కోసాను, మళ్ళీ ఇప్పుడు రెడీ అయింది. ఈ గంగవాయిల కూర అయితే మొన్న కోసానండి, ఇప్పుడు మళ్ళీ పూత వచ్చేస్తుంది. ఈ టైంలో కోసేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత మంచిగా రెడీ అవుతుందో తోటకూర, గంగవాయిల కూర. ఎక్కడ చూసినా తోటకూరే. చూసారా అదంతా తోటకూరేనండి. లైన్ థర్మోకోల్ బాక్సులో ఇదంతా తోటకూరే. చూడండి తోటకూర థర్మోకోల్ బాక్స్లో లక్కడంక పసుపు వేసాను. వేస్తే ఎంత బాగా వచ్చింది తోటకూర, గంగవాయిల కూర. అసలు ఆకుకూరకి కొదవలేదనమాట, అంత బాగుంది. మొన్న కోసానండి ఆ తోటకూర, గంగవాయిల కూర కూడా చాలా కోసాను, మళ్ళీ చాలా బాగా వచ్చేసింది. ఇదంతా ఆకుకూరే.
బకెట్లోకి పసుపు వేశాను కదా, చక్కగా మళ్ళీ తోటకూర మంచిగా రెడీ అవుతుంది. ఫ్రెష్ తోటకూర అన్నమాట. చూసారా ఎంత బాగుందో తోటకూర. ప్రతి బకెట్లో కూడా అలాగా వచ్చేసింది మనకి ఆకుకూర. ఇది ఒకసారి కోసానండి, ఇది సెకండ్ టైము నాకు ఆకుకూర రావడం. ఇంత బాగా వస్తుంది బకెట్లో కూడా. మనకి పడిలే, మన విత్తనాలు లేకపోయినా మనకి అది పడి ఇలాగ ఆకుకూర మంచిగా వస్తుంది అనమాట.
పెద్ద బ్రేక్ వచ్చింది. దాన్ని కవర్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇటు ఆ, ఈ ఫస్ట్ క్లాస్ బుక్ కూడా మాది కొంచెం డిలే అయినట్టే. కానీ ఇదేమో కొంచెం కాంప్లెక్స్గా ఉంది మా ఫస్ట్ క్లాస్.
ఇదిగోండి ఈరోజు ఆకుకూరల హార్వెస్ట్. ఇదంతా గంగవాయల కూర, చాలా ఆకు వచ్చిందండి, వలలేకపోతాం అంత ఆకు. మొన్న వచ్చింది దాదాపు పది కూరలు అయ్యే అంత ఆకుకూర వచ్చింది. ఇప్పుడు చాలా వచ్చింది, అంతా ఇంత ఉంది, ఇది చాలా వచ్చింది. తర్వాత తోటకూర అయితే చెప్పక్కర్లేదండి. చూడండి ఎంత కట్ట, ఇలాంటి కట్టలు ఎన్ని ఉంటాయో, నాలుగు ఉంటాయి. అడుగును కూడా ఇంకా ఉంచేసాను. ఇవన్నీ తోటకూర. తోటకూర కూడా చాలా చాలా ఫ్రెష్ అనమాట. అసలు ఇట్లా వండితే ఇలా పొయ్యి మీద కూర వేద్దామని పెడితే పది నిమిషాల్లో మగ్గిపోతుంది అన్నమాట. అంత బాగుంటుంది. బయట కొన్న కూర అయితే అసలు మగ్గదు. దాన్ని ఇంకా అలవాటు మానేసుకున్నాం మేమైతే. బయట అసలు ఏ ఆకుకూర కొనట్లే, ఎప్పుడూ కొనలేదండి మూడు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఈ సమ్మర్లో కూడా అసలు లేకపోయినా ఉన్నట్లో అడ్జస్ట్ అవుతాం తప్పితే. ఆకుకూరలు చూడండి, ఇంత మంచి ఆకుకూర సమ్మర్లో మనకి చాలా బాగా వచ్చిందండి. సమ్మర్లో వచ్చిన హార్వెస్ట్ అనమాట, ఆకుకూరల హార్వెస్ట్. తోటకూర మొత్తం కట్ చేసేసానండి. మొత్తం కోసిన ఆకుకూర అంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటే నాకు ఈ టబ్బు నిండా వచ్చిందండి. చూసారా ఎంత పెద్ద టబ్బు ఇది, పెద్ద టబ్బు ఇది. చాలా ఆకుకూర వచ్చింది, పది మందికి అవుతుంది అంత కూర వచ్చింది ఇది. ఇదిగోండి ఈరోజు తోటకూర. మొక్కలకి మట్టి సిద్ధం చేసి ఉంచుకుంటే దాంట్లో పడలేసిందండి ఇదంతా తోటకూర. ఇదంతా తోటకూర చూసారా ఎంత తోటకూర ఉందో. ఇదంతా తోటకూర, ఇదంతా పడలేసిన తోటకూర. నేను విత్తనం వేయలేదు, మట్టిలో ఉంటాయి కదా విత్తనాలు, దాన్ని బట్టి మనకి వచ్చేసింది ఇదంతా తోటకూర. తర్వాత ఇవన్నీ దొండకాయలు నాలుగు రోజులకు ఒకసారి వస్తున్నాయి. ఇది కేజీ పైనే ఉన్నాయండి దొండకాయలు. ఇది దొండకాయలు, ఇవి తోటకూర, తోటకూర ఇది. తర్వాత ఇది గంగవాయల కూర అండి. ఈ గంగవాయల కూర కూడా మనకి మనం విత్తనం వేయకుండానే వచ్చేస్తుంది. చూసారా ఎంత వచ్చిందో, ఈ టబ్బు నిండా వచ్చింది. ఈ టబ్బు నిండా ఎంత వచ్చిందో చూడండి. ఇదంతా గంగవాయల కూర, ఫుల్ రిచ్ ఐరన్ ఉంటుందండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, టమాటా వేసి కూర వండుకోవచ్చు, ఇట్లాగా అన్నీ చేసుకోవచ్చు. ఇది ఏదో మూడు వంకాయలు ఇలా వచ్చింది అంతే. దొండకాయలు, వంకాయలు, ఈ ఆకుకూరలు చూసారా చాలా బాగా వచ్చినాయి. ఆకు ఒలుచుకోనండి, ఇట్లాగ ఉన్నప్పుడు ఆకు ఒలిచేసి దాస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కవర్లో పెట్టి బాక్స్లో కానీ చాలా రోజులు వస్తుంది, వారం రోజుల పైన ఉంటుంది. అప్పుడు కొద్ది కొద్దిగా మనం వండుకోవచ్చు. ఇది ఇలా వదిలేస్తే అండి, చూడండి ఇప్పుడే లైట్గా స్టార్ట్ అయింది. ఇక లైట్గా స్టార్ట్ అయింది. ఇట్లాగా ఇట్లాగా ఆకు ఇట్లాగా వస్తుంది. ఇట్లా రాకుండానే కోసేసుకోవాలి. నాకు ఇప్పుడు చా ఇప్పుడు ఇంత కోసానంటే ఇంకొక డబల్ ఉంటుంది ఆ పైన, అదంతా ఇవాళ ఈవినింగ్ కోసేస్తాను. ఇదిగోండి గంగవాయిల కూర మొత్తం ఆకంతా తీసాను. చక్క చాలా వచ్చింది, ఫ్రెష్గా ఉంది కదా, పెద్ద పెద్ద ఆకు. ఇట్లాగా ఒక బుట్ట నిండా వచ్చింది, ఇలా బుట్ట నిండా వచ్చింది. చాలా ఆకండి, చాలా పప్పులో వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, ఫుల్ రిచ్ ఐరన్ ఉంటుంది అన్నమాట దీంట్లో. అట్లాగే తోటకూర మొత్తం కట్ చేశాను, చాలా వచ్చింది. సమ్మర్లో కూడా ఇంత మంచి హార్వెస్ట్ మనం తీసుకోవచ్చు. ఈరోజు గార్డెన్లో వచ్చిన తోటకూర అండి, మళ్ళీ చాలా కూర వచ్చేసింది. ఇదిగో చూసారా, నేను ఇదంతా కట్ చేసి ఇదిగో ఇంత లా ఇంత గుప్పిడితో తీసాను. ఇదిగోండి ఇంకా చాలా ఉంది, ఇదంతా చాలా ఎక్కువ వచ్చింది. ఇది మూడోసారి అండి రావడం. మొదటిసారి హైదరాబాద్ పంపించా, రెండోసారి మేము తిన్నాం. ఇప్పుడు ఇది అదంతా రాజమండ్రి వెళ్తుందండి, రాజమండ్రి మా పుట్టింటికి పంపిస్తున్నా. ఇదిగోండి ఈ సంచిలో వేస్తున్నాను ఇట్లాగా. ఇది కవరు, మైకా కవరు, చాలా పెద్ద సంచి. ఈ సంచిలో వేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా గంగవాయిల కూర. ఇది థర్డ్ టైం కోసాను. పసుపు వేసిన మట్టిలో ఇదంతా వస్తుంది అన్నాను కదా, ఈ బేషన్కి చాలా వచ్చిందండి. మొన్న కూడా రెండు సెకండ్ టైం కోసాను, ఇది థర్డ్ టైం అనమాట. ఇది కూడా ఈ కవర్లో వేస్తాను ఇప్పుడు. ఇదంతా ఇప్పుడు నేను ఇదిగోండి కవర్లో వేస్తున్నాను. ఈ కవర్లో ఇదంతా నేను ఇది ఆకుకూరలన్నీ కలిపి నేను రాజమండ్రి పంపిస్తున్నా. ఆకుకూరలు ఆర్గానిక్గా పండించుకున్న ఆకుకూరలు అంటే చాలా వాల్యుబుల్ కదండి. అందువలన ఈ ఈ గంగవాయిల కూర, తోటకూర, కరివేపాకు, మునగాకు ఇట్లాగా చాలా వెరైటీస్ పంపిస్తున్నాం. ఇదిగోండి మా చెట్టు కరివేపాకు, చాలా కరివేపాకు వచ్చిందండి. ఇలా కట్ట, పెద్ద కట్ట అనమాట. ఇలా కట్ట ఇలా అంటే చాలా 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 ఎక్కువ వచ్చింది. ఇదంతా నేను ఇప్పుడు దూసేసి ఒక కవర్లో పెట్టి రాజమండ్రికి పంపిస్తున్నాను. అట్లాగే ఈ ట్రేలో కూడా వచ్చింది. ఇది కొద్దిగా ముదరాకు అనమాట. నేను ఇది ఏం చేస్తాను, కడిగి ఆరబెట్టేసి మునగాకు మునగాకు కరివేపాకు కారపొడి కోసం ఇది పంపిస్తున్నాను. ఇదండి ఎంత ఎక్కువ వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది. మొన్నే చాలామంది పంచిపెట్టాను, మళ్ళీ ఇది వచ్చేసింది అనమాట.
చూసారా, సమ్మర్లో కూడా చాలా మంచి ఆకుకూరల హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.